చేసాం.
హ్మ్.
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి శ్రీ నాగలక్ష్మి మాత లక్ష్మీదేవి నాగలక్ష్మీదేవిని అమ్మవారిని అలంకారం అనేది చేస్తూ అమ్మవారిని అమ్మవారు వెయ్యి కళ్ళతో చూస్తుంది అంటారు, కానీ అమ్మవారు చల్లని చూపుతో చూస్తుందని మాత్రం నేను చెప్తాను, నేను చెప్పగలను. ఎందుకంటే అమ్మ కోరిన ప్రతి ఒక్క కోరికని తీర్చగలిగే తల్లి ఈ నాగలక్ష్మి అమ్మవారు. ఎవరు ఏది కోరుకుంటే అది కోరికలన్నీ తీర్చగలిగే అమ్మ. శాంత స్వరూపిణితో అమ్మ కటాక్ష వీక్షణాలు చూపిస్తూ ఆమె చల్లని చూపులు మనందరి మీద ప్రసరిస్తూ ప్రకాశిస్తూ కనిపిస్తుంది అమ్మవారు. చూడండి, ఆమె కను కనుబొమ్మలు విచ్చుకొని ఎలా చూస్తున్నాయో. భక్తుల కోరికలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను, భక్తులందరికీ నేను చేస్తాను అని సంకల్ప భావంతో అమ్మవారు ఉన్నారు. ఈ చల్లని తల్లి గంధం అలంకరించుకుంటూ సుహాసినికి అమ్మలగన్న అమ్మగా సుహాసినిగా చల్లని చిరునవ్వుతో ప్రకాశిస్తూ అమ్మవారు గంధాన్ని సమర్పించుకుంటున్నారు. ఆమెకి ముఖ్య ముచ్చటగా ఉండే ముక్కెర అంటే ఆవిడికి చాలా ఇష్టం.
ఈరోజు ఏరువాక పౌర్ణమి. శుక్రవారం రోజు ఏరువాక పౌర్ణమి రావటం అనేది జరిగింది. శుక్రవారం నుంచి శనివారం ఉదయం వరకు ఉంది ఏరువాక పౌర్ణమి. ఈ రోజున ఇరవై ఒకటి ఆరు ఇరవై నాలుగో సంవత్సరంలో శుక్రవారం వచ్చే ఈ ఏరువాక పౌర్ణమికి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మ అమ్మవారి సన్నిధిలో ఇక్కడ జరుగుతున్న పూజల్లో ఏరువాక పౌర్ణమి సందర్భంగా పాడి పంటలు కలిగి రైతులందరూ సుభిక్షంగా ఉండి సుఖ సంతోషాలతో పంటలు బాగా అభివృద్ధిగా
చేశాను అక్కడ ఒక బొట్టు అది లేకుండా పోయింది, ఆపేవుగా ఇప్పుడు. అమ్మవారి కళ్యాణ తిలకంతో
పండి వారి వారికి సకల సంపదలు కలిగి అందరికీ అన్నదాత సుఖీభవ అన్నట్లుగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని ఈ ఏరువాక పౌర్ణమి చేసుకుంటున్నాము.
అమ్మ కళ్యాణ్ అమ్మకి కాటుక కన్నులు ఎక్కువైనట్లుగా అనిపిస్తుంది నాకు.
రైతులు పదివేళ్లతో మట్టిని గట్టిగా పిసికి మట్టిలో తిరిగి మట్టితో జీవిస్తూ వారి ప్రజలందరికీ అన్నదానం ఇచ్చిన ఆ రైతులందరూ
అమ్మ కావాలంటుంది అనిపిస్తుంది, ఇంకా కావాలా అమ్మ? చల్లని వీక్షణాలే కాదు, కలువరేకులు వంటి కళ్ళతోటి కూడా ఆమె ప్రకాశించాలి.
క్షేమంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
ఆమె రకరకాల వాటితో పెట్టించుకుంటుంది, ఒకదానితో అనేది కాదు. ఒకసారి ఒకదానితో పెట్టించుకు పెట్టించు అలంకారానికి సిద్ధమైతే మరి ఇంకొక పరికరంతో ఇంకొకసారి అలంకారానికి సిద్ధమవుతుంది అమ్మ. ఎక్కడున్నారమ్మా? ఓం సర్వశక్తి, ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. అభిషేకాలైన అనంతరం స్వామివారు అలంకారానికి అలంకరించుకుంటున్నారు. ఈ నాగపడిగలతో ఉన్న స్వామివార్లు ఇప్పుడు తెల్లవారుజామును కాబట్టి అలంకరించుకొని ఉండి భక్తులతో పాలు పోయించుకుంటారు. జై నమః శివాయ. సరస్వతి కటాక్ష దుర్గా లక్ష్మి లక్ష్మీదేవి ఆవిడ హస్తాలతో కటాక్షిస్తుంది. దుర్గాదేవి, సరస్వతి, లక్ష్మి ముగ్గురమ్మలు మన ముందు ప్రత్యక్షమైన ప్రత్యక్ష దేవతలు.
ఈ పని ఈ ఐదు తలల శిరస్సులు నాగరాజు ఈ శివయ్యకి ఈరోజు గొడుగు స్థానంలో ఉండి గణనాయక విఘ్న వినాయకుడు స్వామివారు తన తొండముతో అందముగా విరాజిల్లుతున్నారు ప్రకాశంతో. ఏ విఘ్నాలను రానియకుండా తన హస్తాలతోటి మోదు తోటి చేస్తున్నారు. ఉత్తమం భవాని ఈశ్వరం శంకర్ మాహేశ్వరిని నమో శ్రీ జగన్మాత మాతర్నమామి కమలా శివ.
శుక్రవారం వచ్చే భక్తులందరి కోసం అమ్మవారు అందంగా అలంకరించుకుంటున్నారు.
ఈ లక్ష్మీదేవి కూడా మాలతోటి అలంకరణ చేసుకుంటుంది. గజలక్ష్మీదేవి, గజలక్ష్మీ తల్లి ఈ అమ్మవారు ఏనుగులతో ఇరువైపు ఇరుప్రక్కల ఏనుగులతో గజలక్ష్మిగా, ధనలక్ష్మిగా, అన్ని అష్టలక్ష్ములుగా కూర్చొని ఉంది అమ్మవారు. శుద్ధోదన స్నానం సమర్పయామి, అచమానీయం సమర్పయామి, పుష్పం సమర్పయామి. ధాన్యం విడి పూజిస్తున్నాను.